ఆనందభైరవి, నన్ను దెబ్బ మీద దెబ్బ తీయాలని నిర్ణయించుకున్నావని నాకు అర్థమైంది. నువ్వు సాయంత్రం ఇవ్వబోయే ట్విస్ట్ ఏంటో అర్థం కాక ఇప్పటి నుంచే నిజంగానే జుట్టు పీక్కోవాల్సి వస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన, అమ్మి గీరమ్మి దురదగా ఉందమ్మి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా కాంచన్ను గీరుతూ ఉంటే అమ్మి నొప్పిగా ఉంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సారీ అమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన భర్త డ్రింక్ చేస్తూ కాంచన ఫోటో పట్టుకొని సిటీ అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. దారిలో కనిపించిన ప్రతి ఒక్కరిని ఈ ఫోటోలో ఉన్న ఆవిడని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అందరూ కూడా అదోలా చూస్తూ ఉంటే ఆ టైప్ లేడీ కాదండి, ఈవిడ మా ఆవిడ అని చెప్పి ఇంకా కొంతమంది రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్తూ కాంచన ఫోటో చూస్తూ, ఓసే కంచు, పాపం అమాయకుణ్ణి పసివాళ్లాగా మందు తాగుతుంటే నన్ను రోడ్డున వదిలేసి వెళ్ళిపోయావు. అయినా నిన్నేమైనా డబ్బులు కావాలని అడిగానా, లేకపోతే బంగారం కావాలని అడిగానా? జస్ట్ నైంటీ తాగటానికి సెవెంటీ రూపీస్ ఇమ్మన్నాను, నన్ను వదిలి వెళ్ళిపోయావా? నువ్వు ఎక్కడ ఉన్నా పట్టుకుంటానే కంచు అని చెప్పి కాంచన భర్త మనసులో అనుకుంటూ రోడ్డు మీద కనపడ్డ ప్రతి ఒక్కరిని కాంచన ఫోటో చూపించి తెలుసా అని అడుగుతూ ఉంటాడు. అక్కడ దగ్గరలో దర్శన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అతను దర్శన్ దగ్గరకు వెళ్తాడు. దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే దర్శన్ ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళిపోతాడు. ఇక దర్శన్ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి ఈ ఫోటోలో ఉన్న ఆవిడని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాళ్ళు కూడా అదోలా చూస్తూ ఉంటే ఈవిడ నా భార్య, ఆ టైప్ లేడీ కాదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి దర్శన్కి ఫోటో చూపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దర్శన్ కాసేపటికి తన ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చి ఎవరు వాడు అంతలా తాగుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. పెళ్ళం కావాలంట అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఏంటి పిల్లని చూపించమంటున్నాడా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాదురా బాబు, ఎవరినో పెళ్లి చేసుకుంటే అది వదిలేసి వెళ్ళిపోయిందంట, అందుకే దాన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నాడు. నిజంగా అది అదృష్టవంతురాలో దురదృష్టవంతురాలో అని ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటే దర్శన్ ఆలోచనలో పడిపోతాడు. అబ్బా ఈ దురద తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ అనన్య దగ్గరకు వచ్చి, అమ్మి ఒళ్ళంతా దురదగా ఉంది, కాస్త గోకమ్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు ఆనంద భైరవి సాయంత్రం ఏం ట్విస్ట్ ఇవ్వబోతుందో అర్థం కాక బుర్ర పగిలిపోతుంటే మధ్యలో నీ దురదగోలేంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వే కదమ్మి నటించు, జీవించు, యాక్షన్ చెయ్యి అన్నావు, నువ్వు చెప్పిన విధంగా చేస్తే ఫలితం ఇలా ఉంది అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. సరేలే చేసేదేమీ లేదు, పట్టు గోకుతాను అని అనన్య గోకుతూ ఉంటుంది. ఇక అప్పుడే కోటేశ్వరరావు భోజనం కోసమని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తాడు. అమ్మి అన్నయ్య గారు కూర్చున్నారు, నాకు కూడా కాస్త భోజనం పెట్టి వమ్మి, ఆకలిగా ఉంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. సరే పదమ్మా అని చెప్పి అనన్య అంటుంది. ఇక అనన్య కాంచన డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళగానే, ఏమ్మా కాంచన ఇప్పుడు ఎలా ఉంది గుండె నొప్పి అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు.
అన్ని ఇంజక్షన్లు వేసిన తర్వాత తగ్గకుండా ఉంటుందా అన్నయ్య గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అందరూ కూడా డిన్నర్కి రండి, ఏర్పాట్లు చేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా కిందికి వస్తారు. రా ఆనంద కూర్చో అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇప్పుడు ఆనంద భైరవి ఇచ్చే ట్విస్ట్ ఏమై ఉంటుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అక్క, రోహిత్ అనన్యను హనీమూన్కి పంపించాలని ప్లాన్ చేశాను, కానీ కాంచనకు అలా అవ్వటం వల్ల అనన్య వెళ్ళలేను, మా పెద్దమ్మ పక్కనే ఉంటానని మొండికేసింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్లాల్సిన హనీమూన్ క్యాన్సిల్ అయిపోయింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటే, అవునమ్మా ఆనంద, నెక్స్ట్ టైం ఎప్పుడైనా రోహిత్ అనన్యల హనీమూన్ ప్లాన్ చేద్దుగానిలే అని చెప్పి చెప్తూ ఉంటారు. అవును, నేను కూడా అదే ఆలోచించాను బావగారు, కానీ ఇప్పుడు ప్యాకేజ్ చాలా ఎక్స్పెన్సివ్, దాన్ని క్యాన్సిల్ కూడా చెయ్యతి కాదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను బావగారు అని ఆనంద చెప్తూ ఉంటే, ఏంటమ్మా ఆ నిర్ణయం అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటారు. అనన్య రోహిత్ ఎలాగూ హనీమూన్కి వెళ్ళనంటున్నారు కాబట్టి ఆ ప్లేస్లో దర్శన్ శరణ్యను హనీమూన్కి పంపిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఆనంద, నీ ఆలోచన బాగుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఇప్పుడు ఇబ్బందిగా మారుతుంది కదా ఆనంద అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఆ గ్యాప్ తొలగిపోవడం కోసమే ఇలా ప్లాన్ చేశానండి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా గ్రేట్ ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇదేంటి శరణ్య దర్శన్ని హనీమూన్కి పంపించాలని వీళ్ళంతా కూడా ఇలా మాట్లాడుకుంటున్నారు అని అనన్య ఆలోచిస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
అత్తయ్య గారు, మీ నిర్ణయం బాగానే ఉంది, కానీ ఒక సామెత ఉంటుందే, గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళం కానీ నీళ్ళైతే తాగించలేమని. మీరెవరూ కూడా తప్పుగా అనుకోకండి నేను ఇలాంటి సామెత వేస్తున్నందుకు. ఇప్పుడు శరణ్య రాసిన లెటర్ వల్ల దర్శన్కి ఇంకా కోపం తగ్గలేదు. ఈ రెండు రోజులు నేను గమనించిందైతే వాళ్ళిద్దరూ ఇంకా ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. అలాంటి వాళ్ళిద్దరిను మీరు హనీమూన్కి పంపిస్తే ఏం ఉపయోగం? అసలు దర్శన్ అందుకు ఒప్పుకుంటాడా అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అనన్య, నీ బాధ బెంగ నాకు అర్థమైంది, దర్శన్ని నేను ఒప్పిస్తాను అని ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య శరణ్య అని ఆనంద భైరవి పిలుస్తూ ఉంటే శరణ్య కిందికి వస్తుంది. శరణ్య, నీకు హనీమూన్కి వెళ్ళటం ఇష్టమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య కాసేపు ఆలోచించి ఇష్టమే అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. శరణ్య ఓకే చెప్పింది. చూసావా అనన్య, దర్శన్ని కూడా వాడు మనసుకి కాస్త మందు రాసి చెప్తే కనుక ఒప్పుకుంటాడు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఆనంద, నువ్వు ఆలోచించింది బాగుంది, నువ్వు అనుకున్న విధంగానే శరణ్య దర్శన్ని హనీమూన్కి పంపించు, ఇక అందరం కూర్చొని భోజనం చేద్దాం పట్టండి అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక అనన్య కోపంగా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే ఆనంద భైరవి వాళ్ళ వెనకే వెళ్ళి, కోడలి పిల్ల, నేను కొట్టిన దెబ్బ ఎలా ఉంది? పాపం మీ పెద్దమ్మకేమో గోక్కోవడం సరిపోయింది, నీ అంతట నువ్వే హనీమూన్ క్యాన్సిల్ చేసుకునేలా చేశాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
ఇప్పుడు నీ అంతట నువ్వే హనీమూన్ కాదనుకున్నావు కాబట్టి మళ్ళీ హనీమూన్కి వెళ్తా అనటానికి ఆస్కారం లేదు. ఇక ఇంట్లో కట్టిపడి ఉండాల్సిందే అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కోపంగా ఆనంద వైపు చూస్తూ ఉంటే, అమ్మి అలా చూసి ఏం ఉపయోగం లేదు, నువ్వు ఆ ఆనంద భైరవిని ఏదో ఒకటి చెయ్యాల్సిందే, ముందు కాస్త దురదగా ఉంది గోకమ్మి అని కాంచన అంటూ ఉంటే అనన్య కోపంగా చూస్తూ ఉంటే, వద్దులే అమ్మి నేనే గోక్కుంటాలే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య దర్శన్ కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆనంద భైరవి, నువ్వు నన్ను ఎటు వెళ్లకుండా కాళ్ళు చేతులు కట్టిపడేసి నీ కొడుకు కోడల్ని హనీమూన్కి పంపించాలని ప్లాన్ చేస్తావా? నువ్వు నన్ను బురిడి కొట్టించాలనుకున్నావు. బురిడి కొట్టించాలనుకుంటే బురదలో ఉండే పామును అనుకుంటున్నావా? కాదు, తాచుపాముని బుసలు కొడతాను. ఈ నాగుపాము చిమ్మే విషయం ఏంటో మీకే తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ దర్శన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఆఫీస్ నుంచి వచ్చి, వదిన ఏదో విషయం గురించి టెన్షన్ పడుతున్నట్టున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీకోసమే ఎదురు చూస్తున్నాను మరిది గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎందుకు వదిన అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్య మీ గురించి అలా తప్పుగా లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మీ పుండు మీద కారం చల్లాలని ఆనందభైరవి అత్తయ్య ఆలోచిస్తుంది. సరే, శరణ్య కంటే తెలీదు తప్పు చేసింది, కానీ ఆనందభైరవి అత్తయ్య కొడుకు అని ఆలోచించాలి కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇవన్నీ నాకు తెలిసినవే, ఏంటో విషయం చెప్పండి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆనందభైరవి అత్తయ్య ఇందాకలా అందరితో చెప్తుంటే విన్నాను, రేపు మిమ్మల్ని శరణ్యను హనీమూన్కి పంపించాలని చూస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి హనీమూన్కా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును మరిది గారు, మీరిద్దరూ అసలు ఇప్పుడు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు, ఒకరి మొహం ఒకరు చూసుకునే పరిస్థితిలో లేరు. అలాంటి సమయంలో హనీమూన్కి వెళ్తే మీ పుండు మీద కారం చల్లినట్టే కదా అని అనన్య అంటూ ఉంటుంది. వాళ్ళ దృష్టిలో శరణ్య కోడలేమో కానీ నా దృష్టిలో శరణ్య ఎప్పటికీ నా భార్య కాలేవదు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తయ్య గారు పరకా పరకా దగ్గరికి చేసి ఒక్క నిప్పురవ్వ అంటిస్తే గడ్డివామంతా తగిలిపోతు తగలబడిపోతుందని మీకు తెలియదనుకుంటా అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి ఏవో ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే అనన్య పాల గ్లాస్ తీసుకొని ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు మీకు పడుకునేటప్పుడు చిక్కటి పాలు తాగే అలవాటంట కదా, ఇదిగోండి మీకోసమే పాలు తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటే ఆనంద భైరవి అనన్య చేతిలో నుంచి పాల గ్లాస్ తీసుకోబోతూ ఉంటే పాల గ్లాస్ని సడన్గా అనన్య వదిలేస్తుంది. ఇక పాల గ్లాస్ కింద పడి పాలన్నీ కూడా చిందర వందరగా అయిపోతాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.